Hi, welcome back to my channel. So today recipe వచ్చేసి నా స్టైల్లో చేపల పులుసు అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది చూపించేస్తున్నానండి. కర్రీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. తక్కువ మసాలాలతో అయితే నేను ఈ పులుసుని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఇదైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో అయితే చూసేద్దాము. ముందుగా అయితే ఒక మిక్సీ బౌల్ తీసేసుకొని దీనిలోకి వచ్చేసి నేను 3 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే తీసేసుకున్నాను. హాఫ్ కేజీ వరకు అయితే ఫిష్ని తీసుకున్నానండి. సో 3 మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసి వేసాను. సో 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక అల్లం ముక్క, 1 పచ్చిమిర్చి అయితే వేసేసి మెత్తనిగా గ్రైండ్గా మిక్సీ పట్టేసుకోవాలండి. సో ఇది మిక్సీ పట్టేసుకున్న తర్వాత అయితే గ్యాస్ పైన ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని మనం కర్రీకి అయితే ఎంత ఆయిల్ తీసుకుంటామో దానికంటే కొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకోండి, కర్రీ నీచు వాసన రాకుండా ఉంటుంది. సో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి దానిలో కరివేపాకు కూడా వేసిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ అయితే దీనిలో వేసేయాలి. సో దీనిలోకి నేను 2 మీడియం సైజ్ టమాటాలను అయితే ఈ విధంగా పేస్ట్లా పట్టేసానండి. ఆనియన్స్ వేగిన తర్వాత అయితే మనం దీన్ని టమాటాని దీనిలో యాడ్ చేసుకోవాలి. రెండు కూడా ఫ్రై అయ్యేంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. సో నేనైతే దీనిలోకి మసాలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేస్తానండి. మసాలా పౌడర్ని అయితే ఎలా ప్రిపేర్ చేస్తానంటే ధనియాలు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, గసగసాలను అయితే వేయించేసాను. వేయించేసిన తర్వాత పౌడర్ లాగా పట్టేసానండి. సో ఈ విధంగా పౌడర్ని పట్టేసిన తర్వాత మనమైతే కర్రీలో వేసుకుంటే సరిపోతుంది. ఈ ఒక్క పౌడర్ అయితే సరిపోతుందండి. సో ఇవైతే వేగిపోయాయి. దీనిలో 2 టేబుల్ స్పూన్ వరకు కారము, 1 టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇది పచ్చివాసన పోయేంతవరకు అయితే వేయించేసిన తర్వాత 1 టీ గ్లాస్ వరకు అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా దీనిలో వచ్చేసి ముందుగానే నానబెట్టుకున్న ఒక చింతపండు చిక్కని అయితే నేను మెత్తని గుజ్జులాగా చేసి దీనిలో యాడ్ చేశానండి. మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత అయితే మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న ఫిష్ని అయితే దీనిలో వేసుకోవాలి. ఫిష్ని దీనిలో వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు అయితే ఉడకనివ్వాలి. ఉడికిన దగ్గరగా ఉడుకుతున్నప్పుడు అయితే దీనిలో మనం ఫైనల్గా కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. సో కొంచెం దగ్గరగా ఉడుకుతున్నప్పుడు దీనిలో మనం పట్టి పక్కన పెట్టిన మసాలా పౌడర్ని 1 టేబుల్ స్పూను, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవాలండి. ఫైనల్గా అయితే దీనిలో కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. అంతే, చూసారు కదా, కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. అదేవిధంగా తక్కువ టైంలో అయిపోతుంది. వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.